నమస్తే, welcome to dot news. ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వైసీపీకి మళ్లీ పరీక్షలు వచ్చాయి. కాకపోతే ఇది మొదటి పరీక్ష, పైగా గ్రేటర్ విశాఖలో. మరి ఇందులో ఫ్యాన్ హవా చూపిస్తుందా? మెయిన్ ఎలక్షన్ రిజల్ట్ను కంటిన్యూ చేస్తుందా? చక్రం తిప్పి పూర్వ వైభవం ప్రదర్శిస్తుందా అన్నదే ఇప్పుడు సాగర తీరంలో సీరియస్ డిస్కషన్. మహావిశాఖ నగరపాలక సంస్థలో స్థాయి సంఘం ఎన్నికలకు తెరలేచింది. ఆగస్టు 7న ఎన్నికలు నిర్వహించబోతున్నట్లుగా అధికారులు లేటెస్ట్గా నోటిఫికేషన్ జారీ చేశారు. మొత్తం 10 మంది స్థాయి సంఘం చైర్మన్లను ఎన్నుకోవడానికి సంబంధించి ఈ ఎన్నిక జరగనుంది. జీవీఎంసీలో టెక్నికల్గా ఈ రోజుకి వైసీపీకి మెజారిటీ ఉంది. అయితే చాలా మంది కార్పొరేటర్లు tdp వైపు, janasena వైపు వెళ్లారు. స్థాయి సంఘం ఎన్నికలు దగ్గర పడే కొద్దీ వైసీపీ నుంచి మరింత మంది కూటమి వైపుగా వస్తారని అంటున్నారు. దీంతో కూటమి సభ్యులే సులువుగా స్థాయి సంఘం చైర్మన్ పదవులను గెలుచుకుంటారు అని అందులోని పార్టీలు ధీమాగా ఉన్నాయి. అయితే స్థాయి సంఘం ఎన్నికల్లో తాము గెలుస్తామని వైసీపీ నేతలు అంటున్నారు. ఇప్పటికీ మూడేళ్లుగా స్థాయి సంఘం ఎన్నికలు జరిగినా ఇంత హడావిడి, రాజకీయ సందడి అయితే ఎన్నడూ లేదు. గతంలో జరిగిన ఎన్నికల్లో tdp పోటీకి దిగినా గెలిచినది లేదు. మొత్తం అన్ని స్థానాలను వైసీపీయే గెలుచుకుంది. ఈసారి మాత్రం అలా కానే కాదు అని కూటమి నేతలు అంటున్నారు. పరిస్థితి మారిందని, రాజకీయ గాలి తమకు అనుకూలంగా వీస్తుందని అంటున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున చాలా మంది కార్పొరేటర్లు స్థాయి సంఘం ఎన్నికల్లో దిగారు. అన్ని పార్టీల నుంచి మొత్తం 20 మంది కార్పొరేటర్లు నామినేషన్లు దాఖలు చేసినట్లుగా జీవీఎంసీ అధికారులు చెబుతున్నారు. స్థాయి సంఘం ఎన్నికలు ఈసారి మామూలుగా జరగడం లేదని, అన్ని రకాలైన ప్రలోభాలు సాగుతున్నాయని అంటున్నారు. ఈసారి ఎన్నికల్లో ఎవరిది గెలుపు అన్నది చూడాల్సిన విషయం. ఈ ఎన్నికల్లో జీవీఎంసీలో ఏ పార్టీ స్థాయి ఏమిటో చాటి చెబుతాయని అంటున్నారు. స్థాయి సంఘం ఎన్నికల్లో వైసీపీ తన బలాన్ని చాటుకోకపోతే మాత్రం జీవీఎంసీలో మేయర్ పీఠం అనధికారికంగా చేజారినట్లే అని అంటున్నారు.
Please subscribe dot news.